Phone tapping కేసులో టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు అరెస్ట్ చేశారు పోలీసులు. విచారణ తర్వాత రాధాకిషన్ రావును అరెస్టు చేసినట్టు పంజాగుట్ట పోలీసులు ప్రకటించారు. రేపు రాధాకిషన్ రావును పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. హవాలా వ్యాపారులు, కొంతమంది ప్రముఖులను అక్రమంగా నిర్బంధించినట్టుగా పోలీసులు నిర్ధారించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇద్దరిని కస్టడీలో తీసుకునేందుకు పోలీసులకు అనుమతించింది Nampally court. Additional SP Bhujangarao, తిరుపతన్నలను 5 రోజుల పాటు పోలీసు కస్టడీకి అనుమతించారు. మరోవైపు ప్రణీత్ రావు కస్టడీ పిటిషన్ను నాంపల్లి కోర్టు కొట్టివేసింది. ప్రణీత్ రావును సైతం 5 రోజుల కస్టడీకి పోలీసులు కోరగా వారి విజ్ఞప్తిని నాంపల్లి కోర్టు తిరస్కరించింది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ముగ్గురు నిందితులు భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావులు ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, గట్టు మల్లును విచారించారు పోలీసులు. వారిని వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ ఆధ్వర్యంలో బృందం విచారించింది. వారి నుండి దర్యాప్తు అధికారులు కీలక సమాచారాన్ని సేకరించారు. ప్రభాకరరావు చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ చేశామని ఒప్పుకున్నారు మాజీ డీసీపీ రాధాకిషన్. ఎన్నికల సమయంలో హవాలా నగదుపై నిఘా పెట్టి పై అధికారికి సమాచారం అందించామని వారు విచారణలో తెలిపినట్టుగా తెలుస్తోంది. ప్రతిపక్ష నేతల ఇళ్లలో నిఘా పెట్టి అధికార పార్టీకి సమాచారం చేరవేసినట్టు రాధాకిషన్ రావు ఒప్పుకున్నారు. ప్రతిపక్ష నేతల్ని అనధికారికంగా నిర్బంధించినట్టు వారు స్టేట్మెంట్ ఇచ్చారు.